ఈవినింగ్స్ అయితే ఇంట్రెస్టింగ్ స్నాక్స్ ఏమైనా చేసుకోవాలి అని అనిపిస్తుంది కదా, అందుకే నేను ఈరోజు మీకు స్ట్రీట్ స్టైల్ samosa jalebi రెసిపీలు చూపించబోతున్నాను. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. సో రండి, ఇవి ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. Jalebi చేయడానికి ముందుగా షుగర్ సిరప్ని తయారు చేసుకోవాలి. దీనికోసం ఒక సాస్ ప్యాన్లో 2 కప్పుల పంచదార వేస్తున్నాను. ఇందులో 1 కప్ నీళ్లు పోస్తున్నాను. పంచదార పూర్తిగా కరిగిన తర్వాత దంచిన 2 యాలకుల్ని వేసుకోవాలి. అలాగే అరచెక్క నిమ్మరసం కూడా వేయాలి. నెక్స్ట్ నేను చిటికెడు కుంకుమ పువ్వు వేస్తున్నాను, ఇది ఆప్షనల్. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి దీన్ని 5 నిమిషాలు మరిగించాలి. అంతే, సిరప్ తయారైనట్టే. ఇది మరీ తీగ పాకం లాగా ఉండకూడదు, అలా అని మరీ పల్సగా కూడా ఉండకూడదు. జిలేబీలని ఇందులో వేసినప్పుడు అవి పాకానికి చక్కగా అబ్జార్బ్ చేసుకుని పైన పాకం పూర్తిగా కోట్ అయ్యేట్టు ఉండాలి. అందుకే ఇది మీడియం కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇది రెడీ అయిపోయింది కాబట్టి పొయ్యి కట్టేసి పక్కన పెడుతున్నాను. ఇప్పుడు jalebi పిండి మిశ్రమం చేయడం కోసం ఒక పెద్ద బౌల్లో 1 కప్ మైదా పిండి, ఒక చిన్న చిటికెడు బేకింగ్ పొడి, మీకు కావాలంటే వంట సోడా కూడా వేసుకోవచ్చు, కానీ చాలా తక్కువ వేయాలి. నెక్స్ట్ నేను ఒక చిటికెడు ఆరెంజ్ ఫుడ్ కలర్ వేస్తున్నాను. మీరు ఇది వేయకపోయినా పర్వాలేదు, జస్ట్ జిలేబీలు కొంచెం లైట్ కలర్లో ఉంటాయి అంతే. ఇదంతా ఒక విస్క్తో బాగా కలపాలి. నెక్స్ట్ ఇందులో 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేస్తున్నాను. దీని బదులు కొంచెం గట్టి పెరుగు కూడా వేసుకోవచ్చు. ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని బాగా కలపాలి. మీ దగ్గర విస్క్ ఉంటే దీన్ని కలపడం చాలా ఈజీ అవుతుంది. నేను ఈ మిశ్రమం కోసం మొత్తం కలిపి సుమారుగా 1 కప్ అంత నీళ్లు వాడాను. చూస్తున్నారు కదా, ఈ పిండి ఇలా క్రీమీగా స్మూత్గా ఉండాలి. పిండి మరీ పల్సగా కాకుండా అలా అని మరీ థిక్గా కాకుండా కరెక్ట్గా ఉండాలి. సో నీళ్లు పోసి మిక్స్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు jalebi మిశ్రమం తయారైంది కాబట్టి ఒక పైపింగ్ బ్యాగ్లో వేయబోతున్నాను. నేను ఇక్కడ డిస్పోజబుల్ పైపింగ్ బ్యాగ్ని వాడుతున్నాను. ఒక గ్లాస్లో పెడితే దీనికి సపోర్ట్ బాగుంటుంది. సో బ్యాగ్ని ఫుల్గా ఓపెన్ చేసి గ్లాస్లో ఉంచాలి. ఇప్పుడు జాగ్రత్తగా jalebi మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. ఇదంతా బయటికి లీక్ అవ్వకుండా ఉండటం కోసం ఒక రబ్బర్ బ్యాండ్తో ఇలా సీల్ చేసేయాలి. ఇలా అయితే దీన్ని హ్యాండిల్ చేయడం కూడా ఈజీగా ఉంటుంది. జిలేబీలు చేసే ముందు ఈ చిన్న టిప్ని సిజర్స్తో కట్ చేసుకోవాలి. ఇప్పుడు షుగర్ సిరప్ని ఒక పెద్ద బౌల్లో వేసి పక్కన పెడుతున్నాను.
నెక్స్ట్ నేను జిలేబీలని డీప్ ఫ్రై చేయడం కోసం ఒక వెడల్పాంటి ప్యాన్లో వేయించడానికి సరిపడా నూనె పోస్తున్నాను. చాలామందికి నెయ్యిలో వేయించడం అలవాటు, సో మీకు నెయ్యి కావాలంటే దీనికి బదులు అదే మీరు వాడుకోవచ్చు. ఇప్పుడు నేను పైపింగ్ బ్యాగ్ టిప్ని కట్ చేస్తున్నాను. నూనె మరీ మసిలిపోయేంత వేడిగా ఉండవసరం లేదు, లైట్గా వేడెక్కితే చాలు. లేదంటే పిండి వేసిన వెంటనే జిలేబీలు మాడిపోతాయి. నూనె కాస్త వేడెక్కిన తర్వాత మీడియం లో టెంపరేచర్లో మెయింటైన్ అయ్యేట్టు చూసుకోవాలి. ఇప్పుడు కోన్ని లైట్గా ప్రెస్ చేస్తూ ప్యాన్లో జిలేబీలని వేసుకోవాలి. వీటిని ఒక్కొక్క వైపు ఒక 2 నిమిషాలు వేస్తే సరిపోతుంది. దీన్ని బయటికి తీసిన వెంటనే షుగర్ సిరప్లో వేసేయాలి. ఇలా జిలేబీలని రెండు వైపులా తిప్పుతూ డిప్ చేయాలి. ఆ తర్వాత వీటిని బయటకి తీసి వెంటనే పిస్తా బాదాంతో కొద్దిగా కుంకుమ పువ్వుతో గార్నిష్ చేసి సర్వ్ చేసుకోవచ్చు.
నేను 2 కప్పుల మైదా పిండి తీసుకున్నాను. ఇందులో అర టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ పంచదార, అర టీ స్పూన్ వాము. వాము దీనికి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది కాబట్టి వేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్ల నూనె కూడా వేసి పిండిని మొత్తం ఒకసారి కలపాలి. ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా నీళ్లు పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. samosa చేస్తున్నప్పుడు 2 విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు కూడా ఎక్కువ నీళ్లు ముందుగానే పోయకూడదు. samosa కి పిండి కాస్త గట్టిగా కలుపుకోవాలి. ఇప్పుడు పిండి కలపగానే అది డ్రైగా అవ్వకుండా ఉండటానికి పైన అంతా నూనె కాస్త రాసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి 1 గంట పాటు మూత పెట్టి పక్కన ఉంచాలి. ఇప్పుడు samosa లో ఫిల్లింగ్ కోసం ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకుని నీళ్లు పోసి అందులో నీట్గా కడిగిన 6 బంగాళదుంపలు, పావు కప్పు బఠానీలు వేసి ఉడికిస్తున్నాను. 4-5 విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్ని మీడియం ఫ్లేమ్లో ఉంచాలి. ఇవన్నీ ఉడికిన తర్వాత చల్లారనిచ్చి బంగాళదుంప తొక్కుని తీసేయాలి.
ఆ తర్వాత చిన్న ముక్కలుగా కోసుకోవాలి. ఇప్పుడు ఒక బాండీలో 1 టేబుల్ స్పూన్ నూనె వేసి అందులో అర టీ స్పూన్ జీలకర్ర, కొన్ని జీడిపప్పులు, కొన్ని కిస్మిస్లు వేసి కొద్దిగా వేయించాలి. తర్వాత తరిగిన ఒక ఉల్లిపాయ, తరిగిన 3 పచ్చిమిరపకాయలు వేసి వేయించాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ అంత తరిగిన అల్లం వేసి వేయించిన తర్వాత బంగాళదుంపలు, బఠానీలు కూడా వేసి వేయించాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ చాట్ మసాలా, అర టీ స్పూన్ ఉప్పు వేసి మొత్తం కలుపుకోవాలి. దుంపలు బాగా పెద్దగా ఉంటే చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఇప్పుడు ఫిల్లింగ్కి మసాలా రెడీ అయిపోయింది కాబట్టి కొద్దిగా కొత్తిమీర తరిగి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు సమోసాలు చేయడానికి గంట పాటు పక్కన పెట్టిన పిండిని తీసుకొని మళ్ళీ 1 నిమిషాని పాటు మెత్తగా పిసుక్కోవాలి. ఇప్పుడు పిండిని తీసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఒక్కొక్క ఉండని తీసుకొని గుండ్రంగా కాకుండా ఇలా గుడ్డు షేప్లో ఉండేటట్టు ఒత్తుకోవాలి. ఇప్పుడు దీన్ని మధ్యలోకి కట్ చేయాలి. ఒక సగం తీసుకుని పొడవుగా ఉన్న వైపున నీళ్లు అద్ది దానికి అటు ఇటు ఉన్న చివర్లను తీసుకుని మధ్యలోకి మడత పెట్టుకోవాలి. ఇలా చేస్తే ఒక కోన్ ఆకారం వస్తుంది.
ఇప్పుడు ఈ కోన్ షేప్లో కొద్దిగా ఫిల్లింగ్ను పెట్టుకోవాలి. మరీ ఎక్కువ పెట్టుకోవద్దు, దానికి సరిపడే ఫిల్లింగ్ పెట్టుకుంటే చాలు. ఇప్పుడు మళ్ళీ ఈ కోన్కి చివర ఉన్న అంచుల్ని నీళ్లతో అద్ది అటు ఇటు ఉన్న అంచుల్ని కలిపి మూసేయాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం బాండీలో నూనె పోసి లో ఫ్లేమ్లో ఉంచాలి. నూనె కొద్దిగా కాగిన తర్వాత సమోసాలను ఒక్కొక్కటిగా బాండీలో వేయాలి. ఇవి వేగుతున్నంతసేపు కూడా బాండీని లో ఫ్లేమ్లో ఉంచాలి, లేకపోతే samosa లోపల సరిగ్గా ఉడకవు. ఇలా ఒక 10 నిమిషాల పాటు నెమ్మదిగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి గోల్డెన్ కలర్లోకి మారిన తర్వాత బయటకి తీయాలి.
చూసారు కదా samosa జిలేబీని ఎలా చేయాలో. తప్పకుండా ఇవి ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ అన్నింటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే HomeCooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. You can now buy the second edition of our home cooking book at shop.homecookingshow.in.